నమస్తే, నేను Gayatri. Welcome to Life Line. ఈ రోజు లైఫ్ లైన్లో back pain, neck pain, disc problems గురించి మాట్లాడుకుందాం. వీటిలో వీటికి ఆయుర్వేదంలో ఎటువంటి సొల్యూషన్స్ ఉన్నాయనే దాని గురించి మనకి పూర్తి డీటెయిల్స్ అందించడానికి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు వర్ధన్ గారు ఫ్రమ్ వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి. సో ఆయనతో మాట్లాడే ముందు మీకు ఈ ప్రాబ్లమ్స్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. వర్ధన్ గారితో మాట్లాడదాం. బిఫోర్ that నమస్తే వర్ధన్ గారు, welcome to the studio.
నమస్కారం అండి.
Sir, first of all back pain చిన్నవాళ్ళు లేదు, పెద్దవాళ్ళు లేదు, ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు దీంతో సఫర్ అవుతున్నారు. అసలు దీని రీజన్స్ ఏంటి, వీటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
One back many burdens. నొప్పి ఒక్కరిదే కానీ పీడ అందరిది. ఒక్కరికి ఫ్యామిలీలో ఒక్కరికి మాత్రమే నొప్పి వచ్చినట్టుగా ఉంటుంది, కానీ సఫర్ అయ్యేది, దాన్ని బాధపడేది మొత్తం ఫ్యామిలీ అంతా కూడా బాధపడాల్సి వస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక హస్బెండ్, వైఫ్, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అత్తామామ లేదా అమ్మా నాన్న ఉన్న చిన్న ఫ్యామిలీ తీసుకోండి. సపోజ్ హస్బెండ్కే బ్యాక్ పెయిన్ వచ్చింది, ఇల్లు మొత్తం ఇరకాటంలో పడిపోతుంది. వైఫ్కే ప్రాబ్లం వచ్చింది, కిడ్స్ లైఫ్ స్టైల్ మొత్తం మారిపోతుంది. అత్తామామకో అమ్మా నాన్నకో ప్రాబ్లం వచ్చింది, వాళ్ళ బీపీ తగ్గడానికి మాత్రలు ఇవ్వాలా, షుగర్ తగ్గడానికి పర్యా పరిచర్యలు చేయాలా, లేకపోతే బ్యాక్ పెయిన్కి వాళ్ళని సరిగ్గా చూసుకోవాలా, ఇంటి పనులు చూసుకోవాలా, వంట పనులు చూసుకోవాలా, తనకు తాను చూసుకోవాలా, హస్బెండ్కి సేవలు చేయాలా, లేదు వర్కింగ్ లేడీ అయితే తన వర్క్ చూసుకోవాలా, ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్క్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే నేను చెప్పాలనుకుంటున్న పాయింట్ ఏంటంటే, ఒక్క చిన్న బ్యాక్ పెయిన్, ఒక్కరికి వచ్చే బ్యాక్ పెయిన్ ఒక మొత్తం ఫ్యామిలీని దెబ్బతీస్తుంది. అంటే హ్యాపీగా ఉండాల్సినటువంటి ఫ్యామిలీ టైర్సమ్ ఫ్యామిలీగా మారిపోతుంది. స్టాటిస్టిక్స్ ప్రకారం ప్రతి ఇంట్లో ఒక్కరికి లేదా ఇద్దరికి బ్యాక్ పెయిన్ ఉందని రుజువైంది. అంటే మనము స్ట్రాంగ్ స్పైన్, స్ట్రాంగ్ ఫ్యామిలీని బిల్డ్ చేస్తున్నామా, లేదా వీక్ స్పైన్ని, వీక్ నేషన్ని, వీక్ సొసైటీని బిల్డ్ చేస్తున్నామా అనేది ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఈ ఇలాంటి స్ట్రాంగ్ స్పైన్ కావాలి అని అంటే, లేదా అలాంటి వీక్ స్పైన్ని మనం పక్కన పెట్టాలి అని అంటే, మన వంతు మనం ఏం చేయాలి అనేది ప్రతి ఒక్కరూ నేర్చుకొని తీరాల్సిందే. నేర్చుకోవడం అంటే అదేదో కొత్త ఎక్సర్సైజ్ నేర్చుకొని కొత్త జిమ్ ఎక్విప్మెంట్ కొనుక్కొని చేయమని కాదు. మనం చేసే ప్రాబ్లం, మనం ఏం చేస్తే ప్రాబ్లం వస్తుంది, ఆ ప్రాబ్లమ్ని సరిదిద్దుకోవడం, and at the same time అదే ప్రాబ్లం మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండడం, దాని నుంచి పక్కకు వెళ్ళాలి అని అంటే, స్ట్రాంగ్గా కావాలి అని అంటే మనం ఏం చేయడం అనేది మాత్రం ఆలోచించాలి.
రైట్ వర్ధన్ గారు, వన్ సెకండ్. హైదరాబాద్ నుంచి కవిత గారు అందుబాటులో ఉన్నారు. హలో అండి.
మేడం.
మేడం గారు నమస్కారం అండి, చెప్పండి.
హలో సార్ అది మాకు కొంచెం అంటే వన్ సైడ్ బ్యాక్ పెయిన్ వస్తుందండి, నడుము నొప్పి.
ఎప్పటి నుంచమ్మా?
ఇది ఒక వన్ మంత్ నుంచి అండి.
ఓకే, అంతకంటే ముందు అసలు బ్యాక్ పెయినే లేదా?
లేదండి.
ఎట్లా మరి కింద పడితే వచ్చిందా, దెబ్బ తగిలితే వచ్చిందా, ఏం చేస్తే వచ్చింది?
అది అంటే సార్ కింద ఏం లేదు, సడన్గానే వచ్చింది సార్ అది.
ఓకే మా, ఇలా బ్యాక్ పెయిన్లో కొన్ని రకాలు ఉంటాయమ్మా. ఒక మూడు రకాల గురించి చెప్తాను. అక్యూట్ బ్యాక్ పెయిన్ అని ఉంటుంది, అంటే ఒక నెల దాకా, నాలుగు వారాల దాకా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, తా దానంతలో అదే తగ్గిపోతుంది, వెళ్ళిపోతుంది. రెండోది సబ్ అక్యూట్ బ్యాక్ పెయిన్ అని ఉంటుంది, నాలుగు వారాల నుంచి ఎనిమిది వారాల దాకా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. దా దాంట్లో కొంచెం మీరు డైట్ లైఫ్ స్టైల్ మార్చుకుంటే అన్నీ సెటిల్ అయిపోతాయి. క్రానిక్ బ్యాక్ పెయిన్ అని ఉంటుంది. ఇదేంటంటే ఆరు వార ఆరు మూడు నెలలు దాటిన తర్వాత మిమ్మల్ని బాధ పెట్టేది, ఆరు నెలల దాకా బాధ పెట్టేది, ఇలాంటిది క్రానిక్ బ్యాక్ పెయిన్ అంటారు. ఆ దాంట్లో కంపల్సరీగా డాక్టర్ ఇంటర్వెన్షను, కంపల్సరీగా మెడిసినల్ ట్రీట్మెంటు అవసరపడుతుంది. క్రానిక్ బ్యాక్ పెయిన్ సిండ్రోమ్ అంటాం. ఆరు నెలలు దాటి సంవత్సరాల తరబడి మనల్ని బ్యాక్ పెయిన్ బాధ పెడుతూ ఉంటే దాన్ని క్రానిక్ బ్యాక్ పెయిన్ సిండ్రోమ్ అంటాం. మీరు అక్యూట్ బ్యాక్ పెయిన్లోకే వస్తారు, దానంతలో అదే తగ్గిపోతుంది. కొంచెం కూర్చునే విధానం, నిలబడే విధానం, పడుకునే విధానం మార్చుకొని కరెక్ట్గా పోషణ సరిగ్గా తీసుకుంటే అన్నీ సెటిల్ అయిపోవచ్చు. ఒకవేళ తగ్గట్లేదంటే స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకొని రాండి. ఒకసారి వస్తే మీరు మిమ్మల్ని చూసి మీ వ్యాధి తీవ్రతను బట్టి మాట్లాడదాం.
అండ్ వర్ధన్ గారు, నెక్స్ట్ కాలర్ సిద్ధంగా ఉన్నారు, సురేఖ గారు హైదరాబాద్ నుంచి. హలో
మేడం నమస్తే మేడం.
అమ్మా నమస్కారం తల్లి, చెప్పండి.
సార్ మా ఆయనకి బ్యాక్ పెయిన్, కాలు మోకాలు కాలు నొప్పి సార్ చాలా.
ఎప్పటి నుంచమ్మా?
సార్ రెండు నెలలు మూడు నెలలు అవుతుంది సార్.
మూడు నెలల కింద బాగానే ఉన్నారా?
అవును సార్.
ఎట్లా, ఏం చేస్తూ ఉంటారు?
సార్ కుకింగ్ చేస్తూ ఉంటాం సార్.
మరి కుకింగ్ చేసేటట్టయితే నిలబడి ఉండాల్సి వస్తుంది, బరువులు ఎత్తాల్సిన పని ఉంటుంది, ఇష్టం వచ్చినట్టుగా లెక్కలేనంతసేపు ఎక్కువ టైం నిలబడాల్సి ఉంటుంది. ఇవన్నీ మార్చు కుకింగ్ మార్చుకోమనో ఆయన ప్రొఫెషన్ మార్చుకోమనో కాదమ్మా.
అవును సార్.
నడుములో, మెడలో, పిరుదులలో, కాళ్ళల్లో ఉండే కండరాలని బలోపేతం చేసుకోవాలి. ఆ మెయిన్ పాయింట్ను మర్చిపోయి మనం ఏం చేస్తామంటే, మీ ఆయనే అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, రోజంతా కష్టపడి వచ్చి మీరు సాయంత్రం రాగానే ఇంట్లో కూర్చుండిపోవడమో పడుకుండిపోవడమో రెస్ట్ తీసుకోవడమో చేస్తూ ఉంటారు. ఎక్సర్సైజ్ చేయమంటే చేసే పరిస్థితులలో ఉండరు. నేను ఆల్రెడీ కష్టపడి వచ్చాను, ఇప్పుడు నేను ఎక్సర్సైజ్ చేయడం ఏంటి అని మిమ్మల్ని క్వశ్చన్ కూడా చేస్తూ ఉండొచ్చు. కాకపోతే exercise is the medicine. Exercise సరిగ్గా చేసుకుంటే, అక్కడున్నటువంటి కండరాలను బలోపేతం చేసుకుంటే ఆటోమేటికలీ తగ్గిపోతుంది. ఒకవేళ సివియర్గానే ఉంది, తగ్గట్లేదు, ఎక్సర్సైజ్ చేసినా తగ్గట్లేదు, మెడికల్ మేనేజ్మెంట్ చేసినా తగ్గట్లేదు అని అంటే ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబరు. అపాయింట్మెంట్ తీసుకొని రండి. ఇప్పటికీ వన్ మిలియన్ బ్యాక్ పెయిన్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇచ్చాము. ఫోర్ ల్యాక్ స్పైనల్ సర్జరీస్ కూడా అవాయిడ్ చేయగలిగాము వర్ధన్ ఆయుర్వేదాలో.
అండ్ డాక్టర్ గారు, ఒక సర్టెన్ ఏజ్ అనేది ఉండేది ఇదివరకు బ్యాక్ పెయిన్కి. ఇప్పుడు చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళు రావడం వల్ల ఏమంటారు, ముసలోడు అయిపోయావు అప్పుడే, <laughs> ఎందుకు ఇప్పుడే బ్యాక్ పెయిన్ అని అంటున్నావు అని అంటున్నారు. సో యంగ్స్టర్స్కి ఇది ఒక పెద్ద సవాల్లా మారిపోయింది. అండ్ దీని నుంచి ఓవర్కమ్ చేయడానికి లిటిల్ బిట్ ఎక్సర్సైజెస్ కానీ అండ్ ఏ విధంగా ఓవర్కమ్ చేయాలి?
ఒకటండి, అంటే ఇంతకుముందు సిక్స్టీ ప్లస్ వాళ్ళకి మాత్రమే బ్యాక్ పెయిన్ కనబడేది. మీరు అన్నట్టు ఇప్పుడు ఒరిజినల్గా బ్యాక్ పెయిన్ ఏ ఏజ్కి వస్తుంది అని స్పెసిఫిక్గా స్పైనల్ స్పెషలిస్ట్ని అడిగితే twenty five to forty five years of age వాళ్ళకే ఇది ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. అంటే మీరు ఇన్ అదర్ టర్మ్స్ ఆలోచిస్తే ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో మాత్రమే ఇది ఎక్కువ కనబడుతుంది. అంటే మీరు లేచి పనిచేసి సంపాదించి తీసుకొచ్చి ఖర్చు పెట్టాలని అనుకునే స్టేజ్లో మాత్రమే ఇది మిమ్మల్ని బయటపెడుతుంది. ఈ స్టేజ్లో మీరు ఏం చేయాలి అని అంటే ఫస్ట్ మీ స్పైన్ని స్ట్రెంథన్ అప్ చేసుకోవాలి. ఆ ఎక్సర్సైజెస్ ఉంటాయండి, ఒక ఐదు రకాల ఎక్సర్సైజ్ ఉంటాయి, అందరి కోసం చెప్తున్నాను. Number one best exercise swimming is the best exercise. Number two isometric exercise. అంటే వెనకటి కాలంలో మనకి పీఈటీలు చేయించేవాళ్ళు, ఇలా అని ఇలా అని పైకని కిందికని కాళ్ళు తిప్పడము, నడుము తిప్పడము, మోకాలు తిప్పడము, ఇవన్నీ ఆ బేసిక్ ఐసోమెట్రిక్ ఎక్సర్సైజులు చేసుకోవాలి. నెంబర్ త్రీ యోగా ప్రిఫర్ చేయాలి చేయగలిగితే. నెంబర్ ఫోర్ బ్రిస్క్ వాక్ చేయాలి. Number five household chores చేసుకోవాలి, అంటే ఇంట్లో చేసే పనులు, చిన్న సూపర్ మార్కెట్కి వెళ్ళి ఏదన్నా సామాన్లు తీసుకురావడం, పక్కనున్న షాప్కి వెళ్ళడం. మనం ఏం చేస్తాము అని అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయాం, మొబైల్ ఫోన్స్కి అతుక్కుపోయాం. సో మొబైల్ ఫోన్స్ ఎక్కువగా యూస్ చేయడం వల్ల మీ నెక్ పెయిన్స్, ఎక్కువగా ఇర్రెగ్యులర్ కోచ్ పొటాటో పోస్చర్ అంటాము, సోఫాలలో జారగిలబడి పడి పడిపో పడిపోయినట్టుగా కూర్చు కూర్చోవడము, ఇలాంటి పనులు చేసినప్పుడు స్పైన్ మీద, నెక్ మీద, mostly back and లో lower back and upper back మీద ఎక్కువ స్ట్రెయిన్ అవడం వల్ల ఇవన్నీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. సో ఈ ఈ ఎక్సర్సైజెస్తో పాటుగా కొన్ని యోగాసనాలు ఉన్నాయి, చెప్తాను ముందు ముందు. ఆ యోగాసనాలు కూడా చేసుకుంటే ఆటోమేటికలీ ఎప్పటికీ యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉండొచ్చు. ఒకవేళ మీకు స్పైనల్ సర్జరీ కనుక చెప్పబడినట్లయితే స్పైనల్ సర్జరీకి వెంటనే వెళ్లకుండా సెకండ్ ఒపీనియన్ కోసం మా దగ్గరికి తప్పకుండా రండి. బెస్ట్ ఒపీనియన్ ఫస్ట్ ఫస్ట్ కన్సల్టేషన్లోనే ఇస్తాము. నిజంగా మీకు సర్జరీ అవసరమా, సర్జరీ లేకుండా చికిత్సలు చేయొచ్చా? ఇప్పటికీ వన్ మిలియన్ బ్యాక్ పెయిన్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇచ్చాము, they are all happy. నాలుగు లక్షల వెన్ను సర్జరీలు కూడా మనం అవాయిడ్ చేయగలిగాం.
Sir, as you said that చాలామంది సర్జరీ అంటే భయపడుతూ ఉంటారు. అండ్ సెకండ్ ఒపీనియన్కి వెళ్తే ఎందుకు మళ్ళీ సెకండ్ ఒపీనియన్, ఆల్రెడీ ఒక క్లారిటీ ఉంది కదా అనే కన్ఫ్యూజన్లో కొంతమంది సెకండ్ ఒపీనియన్కి వెళ్ళరు. అండ్ మీ దగ్గరకు వచ్చిన కేసెస్ గురించి మాట్లాడకుండా కూడా ఎన్ నెంబర్ ఆఫ్ సర్జరీస్ని అవాయిడ్ చేశారు. సో దా ఆ ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఒకటండి, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఇది ఇంతకుముందు కూడా ఒకసారి ఎగ్జాంపుల్ చెప్పాను. మన రాయలసీమకు చెందిన ఒక ఎయిటీన్ ఇయర్ ఓల్డ్ బాయ్, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ అయింది, నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఆయనకి వెంటనే సర్జరీ చేయాలి అన్నారు. మా దగ్గరికి తీసుకొచ్చారు. ప్రాబ్లం ఉంది, స్పైనల్ స్పైన్లో ప్రాబ్లం ఉంది, కానీ అది సర్జరీకి వెళ్ళే అంత సివియర్గా లేదు అని మేము డిసైడ్ చేసాం. చేసి హైదరాబాద్కి రమ్మన్నాము. హైదరాబాద్లో వన్ మంత్ ట్రీట్మెంట్ ఇచ్చాము. ముఖ్యంగా మేము చేసేది మేరు చికిత్స అని చేస్తాం. ఇది మా ట్రేడ్ మార్క్ ట్రీట్మెంట్ అన్నమాట, స్పెషాలిటీ ట్రీట్మెంట్. ఇది ancient Ayurveda spine and neurotherapy అంటాం. ఈ ట్రీట్మెంట్తో ట్రీట్ ఈ massaged based therapy and internal medicine, diet, life style ఇవన్నీ ఉంటాయి. ఈ ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఫస్ట్ ఒక టెన్ డేస్ తర్వాత మెల్లగా నడవడం స్టార్ట్ చేశాడు, నొప్పి తగ్గడం స్టార్ట్ అయింది. ఒక ట్వంటీ ఎయిట్ డేస్ తర్వాత అంటే వన్ మంత్ తర్వాత హ్యాపీగా నడవడం స్టార్ట్ చేశాడు. మూడు నెలల తర్వాత హ్యాపీగా ఇంకా ఇంకా బెటర్గా నడవడం స్టార్ట్ చేశాడు. అండ్ ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే ఆరు నెలల ట్రీట్మెంట్ తర్వాత ఆయన ఆయన పెద్ద కార్ వేసుకొని ఆయన బిజినెస్కి తిరుగుతూ ఉన్నాడు. రోజుకి రెండు వందల యాభై కిలోమీటర్లు తిరుగుతూ ఉన్నాడు. సో ఒపీనియన్, సెకండ్ ఒపీనియన్ తీసుకోకపోయి ఉంటే డైరెక్ట్గా సర్జరీకి వెళ్ళాల్సి వస్తుండే. సర్జరీకి వెళ్ళడము వెళ్ళకూడదు అని చెప్పాలని పాయింట్ కాదు, కాకపోతే there is no risk free surgery అనేది ఏదీ లేదు. ప్రతి సర్జరీలో రిస్క్ అనేది ఇన్వాల్వ్మెంటే ఉంది. పోలనంత మంది మా దగ్గరికి వచ్చి ఉన్నారు. కాళ్ళు ఫుట్ డ్రాప్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, చేతులు పడిపోయిన వాళ్ళు ఉన్నారు, చేతులు పనిచేయని వాళ్ళు ఉన్నారు, కాళ్ళ నడక సరిగ్గా రాని వాళ్ళు ఉన్నారు సర్జరీల తర్వాత. And failed back surgery syndrome అని ఒకటి ఉంటుంది. అంటే సర్జరీ కన్నా ముందు ఉండే నొప్పి కన్నా సర్జరీ తర్వాత నొప్పి రెట్టింపు అవడం, ఫైవ్ టైమ్స్ పెరగడం, టెన్ టైమ్స్ పెరగడం, అలాంటి వాళ్ళు కూడా వచ్చి అలాంటి కాంప్లికేషన్స్ని కూడా తగ్గించుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ సర్జరీలను అవాయిడ్ చేయండి. సర్జికల్ టెక్స్ట్ బుక్స్లో కూడా చెప్పే పాయింట్ ఏంటంటే ఒక సంవత్సర పర్యంతం నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ అన్నీ తీసుకున్న తర్వాత లేదా red flag signs, warning signs కనబడితే మాత్రమే, అంటే యూరిన్ మీద కంట్రోల్ లేకపోవడం, మోషన్ మీద కంట్రోల్ లేకపోవడం, అలాంటి కండిషన్స్ వస్తే మాత్రమే మీరు సర్జరీకి వెళ్ళాలి, లేకపోతే అవసరం లేదు అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు జరిగేది ఏంటంటే తొంభై ఐదు మందికి సర్జరీ చేసేస్తున్నారు, ఐదుగురికి మాత్రమే వదిలివేయబడుతున్నారు. కాకపోతే ఐదుగురికి మాత్రమే సర్జరీ అవసరము, తొంభై ఐదు మందికి సర్జరీ లేకుండా ఆయుర్వేద చికిత్సా విధానాలతో పూర్తిగా నయం చేసుకోవచ్చు.
రైట్, వర్ధన్ గారు కాలర్ ఉన్నారు, తీసుకుందాం. మహిపాల్ రెడ్డి గారు ఘట్కేసర్ నుంచి. హలో
హలో మేడం.
సార్, నమస్కారం అండి.
సార్ సార్ నమస్కారం సార్.
సార్ చెప్పండి.
సార్ నాకు మడిమె నొప్పి ఉంది సార్, గుర్రమూతులు అంట ఇవి, ఇవి తగ్గుతలేదు సార్, దీనికి ఏం చేయాలి సార్?
ఒకటండి, అంటే ఏం చేసేవారు మీరు ఇంతకుముందు?
నేను వ్యవసాయం, అగ్రికల్చర్.
అన్ఈవెన్ సర్ఫేస్ అంటే హెచ్చు తగ్గులు ఉన్నటువంటి భూమి మీద నడవడం వల్ల అక్కడ ఉన్నటువంటి భూమిక పెరిగిపోతుంది. అది పెరగడం వల్ల దాన్ని వాత కంటకం అంటాం ఆయుర్వేదంలో. కంటకం అంటే ముళ్ళు అండి. ముళ్ళులాగా భూమిక పెరుగుతుంది. ఇక్కడ పెరిగినప్పుడు మీరు పాదం వేసినప్పుడు నొప్పి వస్తుంది. ఆయుర్వేదంలో దీన్ని వాత కంటకం అంటారు. సో దీన్ని క్యాల్కేనియల్ స్పర్ అంటారు అలోపతి వాళ్ళు, లేదా ప్లాంటార్ ఫేసైటిస్ అంటారు. కాకపోతే ఇది ఒకటే ఒక లక్షణం అండి ఆయుర్వేదంలో చెప్పబడింది. మీరు కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత రెండు అడుగులు వేయడం కష్టమవుతుంది, నొప్పితో కూడుకొని ఉంటుంది. దాని తర్వాత నొప్పి దానంతలదే తగ్గిపోతుంది. లేదు రాత్రి పడుకున్నారు, పొద్దున్నే లేచి రెండు అడుగులు వేయాలంటే నొప్పి వస్తుంది, దాని తర్వాత నొప్పి తగ్గిపోతుంది. దీన్ని తగ్గాలంటే ఇంటర్నల్ మెడిసిన్ అవసరము, ఎక్స్టర్నల్ థెరపీస్ అవసరము, డైట్ మేనేజ్మెంట్ అవసరము. ఒకసారి మిమ్మల్ని చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఎందుకంటే ఎంత మేరకు ఇన్ఫ్లమేషన్ ఏర్పడింది అనేది కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్ ఉంది, zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబరు. అపాయింట్మెంట్ తీసుకొని ఒకసారి రండి. అన్ని ఆర్థరైటిస్ కండిషన్స్కి కూడా మంచి ట్రీట్మెంట్ ఉంది. మా మల్టీ స్పెషాలిటీ ట్రీట్మెంట్లో ఆర్థ్రో కేర్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉందండి.
డాక్టర్ గారు, ఎక్స్టర్నల్ వూండ్స్కి అయితే మనం పర్టికులర్ ఫుడ్ తింటే ఇది వర్కౌట్ అవుతుందా లేదా అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇట్లాంటి ఇంటర్నల్ ప్రాబ్లమ్స్కి ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి and especially back pain related?
ఒకటండి, అంటే మనము రూట్ కాజ్ ఆలోచించాలండి. ఇప్పుడు స్పైన్ ప్రాబ్లం వచ్చింది అని అన్నప్పుడు there are మే మనము ఇతర వైద్య విధానాలలో చెప్పేది కూడా మనం ఒకసారి ఆలోచిద్దాం. కాల్షియం రిచ్ ఫుడ్ తినాలి. కాల్షియం తగ్గిపోతే మీ బొమికలు వీక్ అయిపోతాయి, బొమికలు వీక్ అయిపోతే మీకు నొప్పులు పెరిగిపోతాయి. కాబట్టి కాల్షియం రిచ్ ఫుడ్ తినాలి. కాల్షియం రిచ్ ఫుడ్ అనగానే మనకు గుర్తొచ్చేది డాక్టర్లందరూ చెప్పేది పాలు తాగండి అంటారు. కానీ నిజంగా స్వచ్ఛమైన పాలు దొరుకుతున్నాయా? పాలు తాగితే నిజంగా ఎన్ని లీటర్లు తాగాలి మనకు ఆ కాల్షియం రావాలి అని అంటే ఒక్క లీటర్ పాలల్లో point nine grams of calcium మాత్రమే ఉంటుంది. సో మనం నిజంగా చేయాల్సింది ఏంటంటే నువ్వులు తినడం స్టార్ట్ చేయాలి. నా వర్ధన్ ఆయుర్వేద యూట్యూబ్ ఛానల్లో టెన్ ఎక్స్ కాల్షియం ఇచ్చే నువ్వుల ఉండ గురించి కూడా మాట్లాడాను. ఒకసారి వ్యూవర్స్ వీలైతే మా ఛానల్లోకి వెళ్ళి మా ఆ వీడియో కూడా చూడడానికి ట్రై చేయండి. కాల్షియం రిచ్ ఫుడ్ తినాలి. దాంట్లో పాలకూరనే కావచ్చు, లేదా నాన్ వెజిటేరియన్స్ అయితే అన్ని నాన్ వెజెసే కావచ్చు, లేదా వెజిటేరియన్స్ అయితే మాత్రం కంపల్సరీగా లీఫీ గ్రీన్స్ కంపల్సరీ తీసుకోవాలి, చిక్కుళ్ళు లాంటివి తీసుకోవాలి, పాలు, పళ్ళు, పెరుగు, మజ్జిగ ఇవన్నీ కూడా మంచిగా తీసుకోవాలి. నెయ్యి ఎక్కువగా తీసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న కాన్సెప్ట్ చెప్తానండి.
అందరము ఏమనుకుంటామంటే జీరో ఫ్యాట్ డైట్కి మనం అలవాటు పడిపోయాం. అసలు నెయ్యి తింటారు అని అంటే వాడిని విచిత్రమైన జంతువులాగా చూస్తూ ఉన్నారు ఈ కాలంలో. కానీ మీ బ్రెయిన్ ఏదైతే ఉందో two and half kgs brain is all made of fat. Me nerve ఏదైతే ఉందో it is all made of fat. కాబట్టి మీ నర్వస్ సిస్టమ్ అంతా స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే మీకు మంచి ఫ్యాట్ కావాలి. మీరు అసలు ఫ్యాటే తినకపోతే ఎక్కడి నుంచి వస్తుందండి మీకు నర్వస్ సిస్టమ్కి స్ట్రెంగ్త్, మీ బ్రెయిన్కి strength, peripheral nervous system, central nervous system ఏమైపోవాలి? ఇప్పుడు తింటున్న బర్గర్లు కానీ, ఇప్పుడు తింటున్న పిజ్జాలు కానీ అంతా మీ ఫ్యాట్లెస్ లేదా అల్ట్రా ట్రాన్స్ ఫ్యాట్ ఉన్నటువంటి ఫుడ్. అది తింటే ఇంకా మీకు నర్వస్ సిస్టమ్కి చెడు చేస్తుందే కానీ మంచి చేయదు. నెయ్యి నెయ్యి నిజంగా విషమా లాభమా అనే దాని గురించి కూడా మా ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి అది కూడా చూడండి, మీకు పూర్తిగా డీటెయిల్స్ లభిస్తాయి. కాకపోతే what I advise my viewers is రోజుకి అట్లీస్ట్ ఒకటి రెండు స్పూన్లు ఆవు నెయ్యి తినడానికి ప్రయత్నం చేయండి. అది మీకు న్యూట్రిషన్ ఇస్తుంది, కాల్షియము, మెగ్నీషియము, ఫాస్ఫరస్ అన్నీ ఇస్తాయి. అండ్ మీ స్పైన్ స్ట్రాంగ్గా ఎప్పటికీ ఉంటుంది.
And already n number of hospitals తిరిగి వస్తూ వస్తారు పేషెంట్స్ అని అంటున్నారు కదా. సో వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎటువంటి రిపోర్ట్స్ మళ్ళీ మీరు స్పెషల్గా ఏమైనా స్కాన్స్ చేయిస్తూ ఉంటారా? లే
ఒకటండి, నేను నా దగ్గర ఒక వెయ్యి మందిలో ఒక్కరికి రాస్తానేమో స్కాన్, అది కూడా నేనేమన్నా పెద్దది ఏదన్నా సస్పెక్ట్ చేస్తే కానీ రాయను. అయినా నాకు అంత అవసరం కూడా ఇయ్యరు పేషెంట్స్, ఎందుకంటే మూడు మూడు నాలుగు నాలుగు ఎంఆర్ఐలు పట్టుకొని వస్తారు, ఆల్రెడీ డయాగ్నోసిస్ చేసుకొని వస్తారు. కాకపోతే ఆయుర్వేదంలో ఒక డిఫరెంట్ సెట్ ఆఫ్ డయాగ్నోసిస్ ఉంటుందండి. వాతపిత్త కఫాలను బేస్ చేసుకొని డయాగ్నోసిస్ అనమాట, శరీర ధర్మాన్ని బేస్ చేసుకొని డయాగ్నోసిస్ అనమాట. దీన్ని ప్రకృతి అంటాము. First we study the prakriti of the patient. ఇక్కడ మీరు అడిగారు కాబట్టి ఇంకొక పాయింట్ కూడా చెప్తాం. ఎక్స్రేలు చూసి, ఎంఆర్ఐలు చూసి మనము పేషెంట్కి ట్రీట్మెంట్ డిసైడ్ చేయలేము, చేయకూడదు. ఎందుకంటే ఒక ఎక్స్రే కరెక్ట్గా రావాలి అని అంటే రెండు వేల ఐదు వందల ఎక్స్రేలు చేయించాల్సి వస్తుంది. అండ్ ఎంఆర్ఐలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎంఆర్ఐలు రాంగే ఉంటాయి, కాజ్ అండ్ ఎఫెక్ట్ డిఫర్ ఉంటాయి. ఎంఆర్ఐలో చాలా ఎక్కువగా మనకు లక్షణాలు కనబడుతున్నట్టుగా కనబడుతుంది, సివియారిటీ కనబడుతున్నట్టుగా కనబడుతుంది, కానీ పేషెంట్కి అసలు లక్షణాలే కనబడవు. ఎంఆర్ఐలో అసలు ఏం కనబడదు, కానీ పేషెంట్కి చాలా సివియర్గా లక్షణాలు కనబడతాయి. అప్పుడు మనం ట్రీట్మెంట్ చేయాల్సింది పేషెంట్కా ఎంఆర్ఐకా? ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే అందరూ ఎంఆర్ఐకి ఎక్స్రేకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, అది చూస్తున్నారు రిపోర్టు, దాని ప్రకారంగా సర్జరీలను రాసేస్తున్నారు. దాన్ని బట్టే మ్యానిపులేషన్స్ కూడా జరుగుతున్నాయి. కాకపోతే మా దగ్గరికి ఎందుకు రమ్మంటున్నాము అని అంటే ఆ ఎక్స్రేలు ఎంఆర్ఐలను కాకుండా మిమ్మల్ని చూసి, మీ లక్షణాలను చూసి, మీ వ్యాధి తీవ్రతను బట్టి, మీ శరీర ధర్మాన్ని బట్టి మేము డయాగ్నోసిస్ చేస్తాము. దాన్ని బట్టే మీకు నిజంగా ట్రీట్మెంట్ అవసరమా, సర్జరీ అవసరమా, లేకపోతే ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అవసరమా, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అవసరమా, డైట్ అవసరమా, లైఫ్ స్టైల్ అవసరమా, ఎక్సర్సైజ్ అవసరమా అనేది చెప్పేస్తాం. సో సెకండ్ ఒపీనియన్ కావాలి, సర్జరీని తప్పించుకోవాలి, సర్జరీ లేకుండా న్యాచురల్ స్పైన్ని కాపాడుకోవాలి అని అంటే మాత్రం కంపల్సరీగా ఒకసారి విజిట్ చేయండి. స్క్రోల్ అయ్యే నెంబర్ ఉంది zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబరు, లేదా W W W dot Vardhan Ayurveda dot com అని వెళ్ళండి. బుక్ అండ్ అపాయింట్మెంట్ అని ఉంటుంది. నాకు ఐదు బ్రాంచులు ఉన్నాయి. హైదరాబాద్లో మూడు బ్రాంచులు, నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్లో ఉన్నాయి. విజయవాడ, కర్నూలులో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. ఈ నెల ఇరవై ఇరవయో తారీఖు విజయవాడలో ఉంటాను, ఇరవై ఏడో తారీఖు కర్నూలులో ఉంటాను. సో ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా తీసుకుంటాము. నా దగ్గర ten ten trained doctors, medical doctors ఉన్నారు అండ్ ట్రైన్డ్ థెరపిస్టులు ఉన్నారు. వీళ్ళందరి మా టీం అంతా చాలా స్ట్రాంగ్గా ఉంది. మీకు నిజంగా మా హెల్ప్ కావాలి అని అంటే స్పైనల్ సర్జరీస్ అవాయిడ్ చేసుకోవాలి లేదా స్పైన్ని స్ట్రెంథన్ అప్ చేసుకోవాలి అని అంటే డెఫినెట్గా స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు.
డాక్టర్ గారు, స్పైనల్ ప్రాబ్లమ్స్ కాకుండా ఇంకా ఏ అదర్ ప్రాబ్లమ్స్కి ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది వర్ధన్ ఆయుర్వేదం?
ఒకటండి, వర్ధన్ ఆయుర్వేదాలో సూపర్ స్పెషాలిటీ స్పైనల్ కేరేనండి. కాకపోతే మల్టీ స్పెషాలిటీస్ చాలా ఉన్నాయి. లైక్ ఆర్థో కేర్, ఇంతకుముందు చెప్పినట్టుగా ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మోకాలు నొప్పులు, జాయింట్ పెయిన్స్, లేదా గౌటీ ఆర్థరైటిస్, లేదా ఇంతకుముందు మడమ నొప్పులు, ఇలాంటివి షోల్డర్ పెయిన్స్, ఇలాంటి వాటన్నిటికీ కూడా ట్రీట్మెంట్స్ ఇస్తూ ఉంటాం. రెండోది స్కిన్ కేర్, అంటే సోరియాసిస్, ఎగ్జిమా, అటోపిక్ డర్మటైటిస్ లాంటి కండిషన్స్, యాక్నే లాంటి కండిషన్స్, వీటికి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తూ ఉంటాం. మూడోది సెక్షువల్ కేర్, అంటే male and female infertility, male and female sexual problems, erectile dysfunction, premature ejaculation, libido తక్కువ ఉండడము, వీటన్నిటికీ కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాం. గ్యాస్ట్రో అండ్ లివర్ కేర్ ఇస్తాము. దీంట్లో జాండీస్ నుంచి లివర్ సిరోసిస్ దాకా ట్రీట్మెంట్స్ ఇస్తాం. ఇప్పుడు లేటెస్ట్గా మా దగ్గర ఎక్కువ సక్సెస్ రేట్ ఉన్నది ఒకటి టినిటస్కి, అంటే చెవులలో గుయ్యి అని సౌండ్లు వస్తూ ఉంటాయి కదా, అలాంటి సౌండ్స్కి మేము మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఎంఎన్డి, మోటార్ న్యూరాన్ డిసీజ్ అంటాము, దానికి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. చేతులలో అన్నం ముద్ద కూడా కలుపుకోలేని పరిస్థితి, ఏది గ్లాస్ కూడా పట్టుకోలేని పరిస్థితి, చేతులు ఎండిపోతూ ఉంటాయి, కండరాలన్నీ ఎండిపోతూ ఉంటాయి, పక్షవాతం లాగా కండిషన్ కనబడుతూ ఉంటుంది. అలాంటి కండిషన్స్కి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తున్నాం. అండ్ పోస్ట్ కోవిడ్ డెఫ్నెస్ కానీ, post covid avascular necrosis of femur అంటాం, అంటే మన గజ్జల ప్రాంతంలో ఉన్న బొమిక ఏదైతే ఉందో థై బోను, అది మొత్తం అరిగిపోవడం అన్నమాట. అలాంటి కండిషన్స్కి కూడా చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి మన దగ్గర.
అండ్ మీరు చెప్పినట్టు అడ్వాన్స్ టెక్నాలజీస్ ఎన్ని వచ్చినా సరే ట్రీట్మెంట్స్ జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి, అండ్ ఫెయిల్ అయ్యాయి, ఫెయిల్ అవుతూనే ఉన్నాయి. అండ్ ఆయుర్వేదం అంత మ్యాజిక్ చేస్తుందా సార్? వన్స్ ట్రీట్మెంట్ అయిన తర్వాత అవి రిపీట్ అవ్వవు అంటారా?
ఒక్కటండి, ఒక ఒక చిన్న పాయింట్ చెప్తాను. ఒక సిస్టము, సపోజ్ మీరు ఒక కొత్త పెన్నే కొన్నారు. ఆ పెన్ను ఒక వారం తర్వాత, ఒక నెల రోజుల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత అవుట్డేట్ అయిపోతుంది. దాన్ని మించిపోయినా ఇంకొక పెన్ వస్తుంది. ఆయుర్వేదము ఐదు వేల సంవత్సరాల నుంచి ఒక సిస్టమ్ ఎగ్జిస్ట్ అవుతుంది అని అంటే దాంట్లో నిజంగా మంచి లేకపోతే ఎగ్జిస్ట్ కాగలదా? ఇన్ని ఇన్వాషన్స్ జరిగాయి, ముఘల్ ఇన్వాషన్స్ కానివ్వండి, మిగతా రాజుల ఇన్వాషన్స్ కానివ్వండి, ఇవన్నీ జరిగాయి. తాళపత్ర గ్రంథాలు అన్నీ ధ్వంసం అయ్యాయి. అయినా సిస్టమ్ ఎగ్జిస్ట్ అయ్యింది అని అంటే దాన్ని మన డైలీ లివింగ్లో పార్ట్ చేసుకోగలిగాం కాబట్టి అది ఇంకా లివింగ్ అయింది, ఇంకా ఎగ్జిస్ట్ అవుతుంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే సర్జరీని అవాయిడ్ చేయొచ్చు, మళ్ళీ సర్జరీకి వెళ్లకుండా ఉండాలి అని అంటే మారాల్సింది ఎవరు? ఎవరికి వారే మారాలి, పేషెంట్కి పేషెంట్ మారాలి.
Right.
అది మారితేనే డెఫినెట్గా సొల్యూషన్స్ వస్తాయండి.
Right. Thank you so much doctor గారు for being here and explaining about all these things. Once again thank you so much.
Thank you so much.
So చూసారు కదా, ఇది ఇవాల్టి Life Line. రేపటి లైఫ్ లైన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV nine.